హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మార్నింగ్ వచ్చేసి ఈరోజు కొద్దిగా లేట్గా లేచిన, పని కూడా లేట్గా అవుతుంది. ఎప్పుడైతే నేను లేట్గా నిద్ర లేస్తానో ఇంకా పని కూడా అట్లే లేట్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడైతే నేను తినడానికి దోశ అయితే వేసుకుంటున్నాను. సో దోశ పిండి నిన్న వేసాను కదా, ఇంకా నిన్నటి నుంచి కూడా ఉందన్నమాట. ఫస్ట్ అయితే తింటున్నాను. తిన్న తర్వాత సామాన్లు అయితే క్లీన్ చేయాలి. ఇంకా ఆ తర్వాత ఆఫ్టర్నూను వంట అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. ప్రజెంటు లక్కీ జస్ట్ ఇప్పుడే పడుకున్నాడు. వాడు పడుకున్నాడు కాబట్టి నేను ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. అండ్ ఏంటంటే ఈరోజు కూడా బట్టలు బట్టలు వాషింగ్ మిషన్ వేయాలా. ఆ బట్టల దగ్గర బల్లి ఉంది, దాన్ని చూసి నేను భయపడుతున్నా. రోజు పోలేకున్నా ఇంక ఈరోజు ఎట్టో ఒకటి అయితే వేసేయాలా, ఇంకా వేయకపోతే కుదరదు. యూనిఫామ్ మళ్ళీ ఆరదు కదా మార్నింగ్ అంతా, ఒకవేళ లేట్ చేసినానంటే. సో ఇంకా ఇప్పుడే వేసేస్తే ఆడికి ఒక పని అనేది అయిపోతుంది. వాడు తెల్లవార్జులు పాలు తాగుతూనే ఉంటాడు. ఇంకా నాకైతే నా మార్నింగ్ అంతా ఆకలి దంచేస్తుంటుంది. వీడు ఎప్పుడు పాలు మర్చిపోతాడో ఏమో కానీ నాకైతే నైట్ టైం చుక్కలు చూపిస్తున్నాడు మా వాడు. చెయ్యికి కొంచెం బొబ్బ తాకింది, అందుకని ఆనియను పట్టుకోలేకపోతున్నా. ఇట్లయితే ఇంకా కత్తికి పెట్టి ఇట్లా అంటే ఏం కాదు కదా అని చెప్పి అందుకు అట్లా చేస్తున్నా. ఏం చేశారు ఫ్రెండ్స్ మార్నింగ్ టిఫిన్ మీ ఇంట్లో? నిన్న దోశ వేసిన కదా, వేసింటే మా ఆయనకి మందం వచ్చిందంట దోశ. ఎగ్ దోశ మందం రాక ఎట్లా వస్తుంది, ఇంక సరేలే అని చెప్పి నేను ఏం చేసినా తప్పులు పడతానే ఉంటాడు. ఈరోజు కొంచెం పల్చగా వేద్దామని చెప్పి అనుకున్నాను. కరెక్ట్ టిఫిన్ టయానికి ఫోన్ వచ్చింది, పోయినారనమాట. ఎప్పుడే కానీ మా పాప స్కూల్ విషయంలో సతాయిలే, ఈరోజు మాత్రము ఏమి సతాయిచ్చిందో స్కూల్కి వెళ్ళాలంటే. కడుపు నొస్తుంది అంటది, సిరప్ వెయ్యంటది, మళ్ళీ స్కూల్కి పోతా అంటది, మళ్ళీ పోనంటది. నేనేమనుకుంటున్నా అంటే హోంవర్క్ ఏమన్నా ఎక్కువ ఇచ్చినారేమో అందుకే అట్లా అంటుందేమో అని అనుకున్నా. హోంవర్క్ చెక్ చేస్తే అన్నీ రాసుకుంది, ఏం లేదాడ. అందులోనూ నైట్ కూడా నిన్న కూడా ఏం హోంవర్క్ ఇవ్వలేదు. ఎందుకు చేసిందో ఏమో ఇట్లా నాకేం అర్థం కాలే. ఏమైంది చెప్పుమా అంటే కడుపు నొస్తుంది అంటది, మళ్ళీ మాత్రం యాక్టివ్గా ఉంటుంది. ఈరోజు మొత్తానికి వెళ్ళడానికి ఇష్టం లేదు అందుకనేసి. పిండి ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసిన తర్వాత చాలాసేపు బయట పెట్టాలి, లేకపోతే అతుక్కొస్తున్నాయి దోశలు, అతుక్కుంటున్నాయి.
మర్చిపోయినా, మీకు షార్ట్ వీడియోలో చెప్పినా కదా, చెప్పిన మా ఆయన మట్టి తీసుకొని వచ్చి తీసుకొని తెప్పించారనమాట. నేను మొక్కలు మొక్కల కోసం అని చెప్పి ఒక వన్ వన్ మంత్ బ్యాక్ ఎప్పుడో వీడియో పెట్టినా కదా, బాటిల్స్ అన్నీ ఇట్లా కలెక్షన్ కలెక్ట్ చేసి పెట్టుకున్నాను, మొక్కలు నాటుకోవాలి, బాటిల్లో మొక్కలు ప్రాసెస్ పెట్టుకోవాలి అని చెప్పి ఆ మొక్కల సారీ ఆ బాటిల్స్ అన్నీ డస్ట్ డస్ట్బిన్లో పడేసినాడు. ఆ చెత్త వాళ్ళకి ఇచ్చేసినాడు. నిన్న చెత్త వాళ్ళు వచ్చింటే, ఎందుకు బా నేను మొక్కలు పెంచుకుందాం అనుకున్నాను దీంట్లో అంటే, నీతో ఇదే తలకాయ నొప్పి, ఎక్కలేని చెత్త అన్నీ నీకు పెడతాంటావు, ఏం అవసరం లేదులే కుంపట్లు తెచ్చుకుందాంలే అని అంటున్నాడు. ఇంకా ఒక అదే ఈ వీక్లో సండే కానీ అలాగా చూసుకొని వెళ్ళి మొక్కలు అయితే తీసుకొని రావాలా. వెళ్ళినప్పుడు మీతో అక్కడ కూడా వీడియో షూట్ చేసి మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. నాకు మెయిన్ వచ్చేసి కనకాంబరము, గులాబీ మొక్కలంటే చాలా ఇష్టము. అండ్ ఇంకా ఒక చిన్న చిన్న పువ్వులు కాస్తాయి చూడు, కలర్స్ కలర్స్ పింక్ కలర్లో ఉంటాయి, దానిని ఏదో అంటారు, భలే షో ఉంటాయి చెట్లు. అలాంటివి పెట్టుకుందాం అనుకున్నా, అన్నీ మొత్తం అంతా స్పాయిల్ చేసేస్తాడు మా ఆయన. దోశ అయితే వేసుకున్నా ఫ్రెండ్స్, తింటానా, లైట్గా మాడింది అయినా బాగుంది టేస్ట్. ఎగ్ దోశ కూడా వేసుకున్నా, తినాలన్నమాట. ఇంకా ఏదో చెప్దాం అనుకున్నా, గుర్తొచ్చింది నాకు. రెండు రోజుల కిందట ఒక కామెంట్ వచ్చింది, ఏంటంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిందంట పాపం అమ్మాయి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన అక్క నేను, నా ఛానల్ని ప్రమోట్ చేయక్క, నీ ఛానల్లో రెండు వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా, ప్లీజ్ హెల్ప్ చేయక్క, కొత్త వాళ్ళని సపోర్ట్ చేయక్క అని అనింది. ఫ్రెండ్స్, నాకు చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ నేను ప్రమోట్ చేస్తే మహా అంటే ఒక్కరు ఇద్దరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. లక్షల మంది ఉన్న వాళ్ళే ప్రమోషన్ చేస్తే ఛానల్, వేరే వాళ్ళ ఛానల్ని ఏ పది మంది ఇరవై మందో సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అలాంటిది రెండు వేల మంది ఉన్న నేను ప్రమోషన్ చేస్తే ఆ అమ్మాయికి ఏం సబ్స్క్రిప్షన్ వస్తుంది అండ్ ఏం వాచ్ అవర్ వస్తుంది చెప్పండి. సో కాదని చెప్పేసి యూట్యూబ్లోనే టెక్ ఛానల్స్ వాళ్ళని ఫాలో అవ్వమ్మా, కొన్ని టిప్స్ కూడా చెప్తారు వాళ్ళు, అవి ఫాలో అవ్వు. కొత్తగా ఛానల్ పెట్టినా అంటున్నావు కదా, నేనైతే ప్రమోషన్ చేయను ఇప్పుడు, ఎందుకంటే నేను చేసినా నీకు ఏం యూజ్ ఉండదు అని చెప్పిన. ప్లీజ్ అక్క అని చెప్పి అడిగింది. నేనైతే చెయ్యనని కరాఖండిగా చెప్పేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఇప్పుడే అలాంటివి ఇష్టం లేదు.
మనకి కనీసం ఒక నలభై వేలు యాభై వేల మంది అన్న ఉన్నా కానీ చేసినా ఏం కాదు. రెండు వేల మందికి ప్రమోషన్ అంటే నాకు ఎందుకో ఇష్టం లేదు. అండ్ డబ్బులు ఇస్తాను కూడా చెప్పింది. నాకు ఎటువంటి డబ్బులు వద్దమ్మా తల్లి, నువ్వు నేను నాకు ఒక నలభై వేలు యాభై వేల మంది వచ్చినాక నీకు ఫ్రీగా కావాల్సింటే చెప్తాను అని కూడా చెప్పిన. ఎందుకో నాకు ఇష్టం లేదు ఫ్రెండ్స్ మొత్తానికి అయితే. ఇంకా కొన్ని టిప్స్ కావాల్సింటే చెప్తాను కానీ ఈ ప్రమోషన్ గట్రా అయితే వద్దనుకున్నాను అనమాట. అది మ్యాటర్. ఓకే ఫ్రెండ్స్, నేనైతే తిని మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, అది చూస్తూ ఉండండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోకి అయితే లైక్ ఇచ్చే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? జస్ట్ ఇప్పుడే తిన్నా ఫ్రెండ్స్. ఇంకా తిని బట్టలు అయితే వేద్దామని చెప్పి వస్తున్నాను. లేట్ అయిపోతుంది, మళ్ళీ పాపకి వంట ఆఫ్టర్నూన్కి లంచ్ ప్రిపేర్ చేయాలి కదా, అందుకనేసి. నాకు వీడికి రావాలంటే భయం వేస్తుంది. కాక్రోచ్ ఉంది, బల్లి రెండు ఉన్నాయి. ఇప్పుడైతే వాషింగ్ మిషన్ వేసిన ఫ్రెండ్స్ కొన్ని బట్టలు, ఇంకా కొన్ని అందులో ఉన్నాయా, ఇంకా అక్కడే ఉంది అనమాట. ఇంక ఏమన్నా అవన్నీ తీస్తా బయటికి, ఇంకా వేయకపోతే కుదరదు. దానికి భయపడుతూ భయపడుతూ బట్టలేమో వేసేసిన, ఇంకా బటన్ అయితే ఆన్ చేయలే, అన్నీ రెడీగా వేసిన. ఫస్ట్ మోటార్ అయితే వేయాల, నీళ్ళు తక్కువ ఉన్నాయనుకుంటా. మా ఆయన బయట గడి పెట్టేసిపోయినాడు, ఎందుకంటే లక్కీ డోర్ తీసుకొని బయటికి పోతాడని. ఇక్కడ బయటికి పోతున్నా అనమాట మోటార్ వేయడానికి. ఎందుకంటే నేను ఇక్కడ మాట్లాడను, చూసే వాళ్ళు విచిత్రంగా చూస్తారు ఫ్రెండ్స్, అందుకని. జస్ట్ ఇప్పుడే మోటార్ వేసిన అనమాట, నీళ్ళు కూడా వస్తున్నాయి. మార్నింగ్ వేసినప్పుడు రాలే. ఇది నా అమ్మ జీవితం, బల్లికి ఎంతగా భయం చూడండి నాకైతేనా అసలు. మోటార్ వేసినా నీళ్ళు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు బటన్ అయితే ఆన్ చేస్తా, ఎందుకంటే మళ్ళీ నీళ్ళు చెక్ చేసుకోకుండా వేసినామంటే మళ్ళీ నీళ్ళతో కష్టం అయిపోతుంది, అందుకనేసి. బా మార్నింగ్ నుంచి ఎంత సర్ది సర్ది పెడతా ఇల్లంతా, అయినా కానీ ఇంకా ఎట్లా చేస్తారో మొత్తం. రోజులో ఇదే పని నాకైతేనా, ఎక్కడివక్కడ సర్దుకునేకి. చూడండి అసలు సంబంధమే ఉండదు ఒకదానికొకటి, ఎక్కడి నుంచి ఎక్కడికి తెచ్చి పెడుతుంటారో అన్నీ.
కాసేపటి తర్వాత మా హస్బెండ్ ఇంటికి వచ్చారనమాట. ఇంకా ఆయన వస్తే నేను వీడియో షూట్ చేసుకోలేను, నాకు ఎందుకో కానీ అదో రకమైన భయము, ఏమంటాడో ఏమో అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే నేను పాప కోసం ఆమ్లెట్ వేస్తున్నాను, అలాగే ఇంకా ఆవకాయ నెయ్యి వేసి కలుపుతున్నాను. ఈరోజు అయితే కర్రీ ఏం చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మా హస్బెండ్ వర్క్ మీద బయటకు వెళ్తున్నారు వేరే ఊరు, ఇంకా ఆయన లేరు కాబట్టి పాపకు నాకే కదా. మా పాప కర్రీస్ అంతంత మాత్రమే తింటుంది. ఇంకా నెయ్యి, కారం పొడి, అదే అండి శనక్కాయ పొడి, ఇలా ఆవకాయ, నెయ్యి, మెయిన్ నెయ్యి, నెయ్యిలోకి ఏం కల్పించినా తింటుంది అనమాట. ఇంకా పెరుగన్నం కూడా పెట్టేసిన, ఒక ఆమ్లెట్, ఇంకా స్నాక్స్ కూడా పెట్టేసిన. ప్రజెంట్ అయితే ఇంకా క్యారీ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. దానికి టైం వచ్చేసి ఇదేంటో టైమే చూపి పన్నెండున్నర అయింది ఫ్రెండ్స్. నా పని అంతా ఇప్పుడు కంప్లీట్ అయింది. మా బంగారానికి అయితే ఇంకా స్నానం చేపిల్లా, అండ్ నేను కూడా ఫ్రెష్ అప్ అవ్వాలన్నమాట. వర్క్ అంతా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా సామాన్ కూడా అన్నీ క్లీన్ చేసుకున్నా, ఏం లేవన్నమాట. మొత్తం అన్నీ క్లీన్ చేసిన, జస్ట్ ఇలా అయితే పెట్టినా అనమాట. ఇంకా మళ్ళీ నీట్గా అంతా సర్దుకోవాలి, వాటర్ అంతా వాటర్ అంతా ఒడిసిపోయిన తర్వాత. ఇంక ఇప్పుడు లక్కీకి స్నానం చేపిల్లని చెప్పి ఇంకా ఈడ కూడా అన్నీ రెడీగా పెట్టేసిన, మా వాడికి స్నానం చేపిల్లంగా. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా అండ్ ఇంకొక పని ఉంది, అదేంటంటే బట్టలు ఆరబెట్టాల. ఫస్ట్ లక్కీకి స్నానం చేపించి ఆ తర్వాత బట్టలు అయితే ఆరబెడతాను, ఆ తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అవుతాను. ఇంకా ఈరోజు ఏంటంటే కర్రీ పని లేదు కాబట్టి కొంచెం త్వరగా చేసేసిన, లేకపోతే రెండున్నర మూడవు నా పని అంతా కంప్లీట్ అయిపోయేసరికి. బయట ఏదో వర్క్ చేస్తున్నారు, అది సౌండ్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను స్నానం చేసిన, లక్కీకి కూడా స్నానం చేపించేసిన. ఇంకా వీడికి తల దూగాలన్నమాట. తల మాత్రం అస్సలు దూయించుకోడు మా బాబు. పౌడరు బొట్టు పెట్టడానికి కూడా నన్ను ముప్ప తిప్పలు పెడతాడు. ఇంకా తల దూగేటప్పుడు అస్సలు ఇంకా ఇట్లా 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 కదులుతానే ఉంటాడు. ఇంకా వాడికి తల దూగేసి ఇంకా నేను కూడా ఈరోజు ఫుల్ ఆయిల్ పెట్టేసాను తలకి. నాకు టూ డేస్కి ఒకసారి ఇట్లా ఫుల్ ఆయిల్ పెట్టకపోతే మాత్రం హెడేక్ వచ్చేస్తుంది. మెయిన్ ఇంకా జుట్టు ఎక్కువ చిక్కు పడతా ఉంటుంది అనమాట. అందుకని ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైం అవుతుంది కదా, ఇంకా ప్రజెంట్ అయితే తినాలి. సో తిన్న తర్వాత అయితే నేను బట్టలు ఆరబెడతాను అనమాట. ఇంక ఇప్పటికి టైం అవుతుంది, బాబుకు కూడా తినిపించాలి కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి. నానా లడ్డు హాయ్ చెప్పు నాన్న, దద్దా హాయ్ చెప్పు లడ్డు, లక్కీ హాయ్ చెప్పు నానా, ఓయ్ హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. జుట్టు చూడు, తలే దూగించుకోరా నాయన. ఇదద్దా హాయ్ చెప్పు నాన్న, చెప్పవా చెప్పవా హాయ్? మా వాడు హాయ్ చెప్పడు, వానికి ఎప్పుడు ఇంట్రెస్ట్ అనిపిస్తే అప్పుడు వాడే చెప్తాడు. ఇదిదో హాయ్ చెప్పలేదమ్మా, చెప్పు ఒక్కసారి చెప్పే నా కోసం. బంగారం కదూ, ఆ బుజ్జి కదూ, చిన్నాడు నానా. ఇది ఇదో వాళ్ళు పిలుస్తున్నారు చూడు, Okay friends, bye. Next వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాను. వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్?